ప్రభువునందు ప్రియులారా, మీకు మన ప్రభువును, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో వందనములు. ప్రియులారా, ఈ దినము ప్రభు దినము, ప్రభువును ఆరాధించే దినము, ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే దినము. ఆయన బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె చేరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 40వ కీర్తన, కీర్తనల గ్రంథము 40వ కీర్తన మొదటి రెండు వచనములు మనం చదువుకుందాం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఉదయకాలము మనము ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చియుండగా ఆరాధనకు సహాయకరముగా కీర్తనల గ్రంథము 40వ కీర్తన మొదటి రెండు వచనములు మనము చదువుకున్నాము. ఈ 40వ కీర్తనలో కీర్తన వ్రాసినది దావీదే, కానీ ఈ కీర్తనలో మనకు ఎక్కువగా కనిపించేది మన ప్రియ ప్రభువును గూర్చిన తలంపులు. ఆయన అంతరంగములో ఉన్న ధర్మశాస్త్రము, ఆయన కలిగి ఉన్న దేవుని చిత్తము, ఆయన వెల్లడిపరిచే కృపా సత్యములు. ఈ తలంపులు మనము గమనిస్తూ ఉన్నప్పుడు మన ప్రభువైన యేసు క్రీస్తు ఎంత శ్రేష్టమైన వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడో మనకు అర్థమవుతుంది. ఈ మొదటి రెండు వచనాలలో మూడు ప్రాముఖ్యమైన మాటలు మనము గమనించగలము. ఒకటి, మన పాపపు స్థితి. రెండవది, మన కొరకు పైకెత్తబడిన క్రీస్తు. మూడవది, మనలను పైకెత్తిన క్రీస్తు. మరి ఒకసారి జ్ఞాపకము చేసుకుందాం. ఒకటి, మన పాపపు స్థితిని చూచిన ప్రభువు. రెండవది, మన కొరకు పైకెత్తబడిన ప్రభు. మూడవది, మనలను పైకెత్తిన ప్రభు. మొదటిగా మన పాపపు స్థితిని చూచిన ప్రభు.
కీర్తనకారుడు రెండో వచనములో ఏమని వ్రాస్తున్నాడు? నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి. ఇక్కడ నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబి. మానవుని యొక్క ప్రాచీన స్థితి, మానవుని యొక్క పాపపు స్థితి మనకు అర్థమవుతుంది. ఆదామును పోలి ఆ క్రమములో ప్రతి మనుష్యుడు కూడా పాపి అని దేవుని గ్రంథము స్పష్టముగా తెలియచేస్తుంది. ఉదాహరణకు రోమాపత్రిక 5వ అధ్యాయము, రోమాపత్రిక 5వ అధ్యాయము 12వ వచనములో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఏలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున ఆ మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఒక మనుష్యుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము. పరలోకము నుండి ప్రభువు భూలోకమును తొంగి చూచినప్పుడు మానవుని హృదయము చెడిపోయి ఉన్నది, తలంపులు చెడిపోయి ఉన్నవి, క్రియలు చెడిపోయి ఉన్నవి, ప్రవర్తన చెడిపోయి ఉన్నది. మానవుడు దేవునికి దూరస్థుడాయెను. మానవుడు తన స్వంత ఇష్టానుసారముగా ప్రవర్తించుట. ఆదికాండము 6వ అధ్యాయము 5-6 వచనాలు మనము గమనిస్తే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి సంతాపపడెను. మానవుని ప్రాచీన స్థితి, మానవుని పాపపు స్థితిని చూచిన ప్రభు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 1వ వచనములో అపోస్తలుడైన పౌలు, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా, పాపములను బట్టి అపరాధములను బట్టి ప్రతి మనుష్యుడు కూడా ఆత్మీయముగా చచ్చిపోయిన స్థితిలో ఉన్నాడు, మరణించిన స్థితిలో ఉన్నాడు, జీవమును కోల్పోయిన స్థితిలో ఉన్నాడు, మహిమను కోల్పోయిన స్థితిలో ఉన్నాడు, సమాధానమునకు దూరమయ్యాడు. దేవుడు సిద్ధపరచిన మహిమకు దూరమయ్యాడు. పాపపు స్థితిలో పడిపోయిన మానవుడు. మన ప్రాచీన స్థితి, మన పాపపు స్థితి ఎంత భయంకరము, ఎంత భయంకరము. 38వ కీర్తన చూడండి. 38వ కీర్తన 3వ వచనములో, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. దోషములు తల మీదుగా పొర్లిపోవుట, మోయలేని బరువు వలె మోపబడి ఉండుట.
పాపములను బట్టి, అపరాధములను బట్టి చచ్చిన స్థితిలో ఉన్నాడు, కృంగిన స్థితిలో ఉన్నాడు, పడిపోయిన స్థితిలో ఉన్నాడు, లేవలేని స్థితిలో ఉన్నాడు. అందుకే పరలోకము నుండి ప్రభువు నీ నా ప్రాచీన స్థితిని, పూర్వపు స్థితిని, పాపపు స్థితిని చూచిన ప్రభు మన పాపములను బట్టి మనము మరణానికి పాత్రులము. మన పాపములను బట్టి దేవుని ఉగ్రతకు పాత్రులమైన వారము. మన పాపములను బట్టి జీవమును కోల్పోయిన వారము. మన పాపములను బట్టి దేవుని ఎదుట నిలువలేని స్థితిలో ఉన్నవారము. జిగటగల దొంగ ఊబిలో పడియుండుట ఎంత ప్రమాదకరమో ప్రియులారా. ఒక ఊబిలో ఒక వ్యక్తి పడిపోయి ఉన్నప్పుడు ఆ వ్యక్తి బయటికి రావడానికి తన స్వంత శక్తి చేత అటు ఇటు కదులుతూ ఉన్నప్పుడు ఇంకా లోపలికి కూరుకొని పోతున్నాడు. తనంతట తాను పైకి రాలేని స్థితిలో ఉన్నాడు. అందుకే మన పాపపు స్థితిని చూచిన ప్రభు. రెండవది మన కొరకు పైకెత్తబడిన ప్రభు. యేసు క్రీస్తు ప్రభువు పరలోకములో ఉన్నాడు, మహిమలో ఉన్నాడు, ఎత్తైన స్థలములో ఉన్నాడు. ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఆయన సర్వశక్తి సంపన్నుడు. ఆయన సమస్తమునకు అధికారిగా ఉన్న దేవుడు.
ఆ ప్రభువే పరలోకములో తండ్రి యొద్ద సహవాసము చేయుట, పరలోకములో ఆరాధన, పరలోకములో మహిమ, పరలోకములో ఆనందము. పరలోకము ప్రత్యేకమైనది. పరలోకము ఏ మనుషుడు కూడా విడిచిపెట్టకూడని భాగ్యము. అయితే ప్రియులారా, గలతీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చూడండి. గలతీ పత్రిక 4వ అధ్యాయము 4, 5 వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడియున్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. యేసు క్రీస్తు ప్రభువు తండ్రి నిర్ణయించిన సమయం ప్రకారము తండ్రి చిత్తమును బట్టి కుమారుడుగా లోకములోనికి పంపబడెను. ఆయన కుమారుడుగా లోకములోనికి పంపబడెను. యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు తన కుమారుని పంపెను. తన కుమారుని నామమందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు యేసు క్రీస్తు ప్రభు మానవుడుగా లోకములోనికి పంపబడెను. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 5వ వచనములో పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమియూ లేదు. యేసు క్రీస్తు ప్రభు మానవుడుగా లోకములోనికి పంపబడుట. లూకా సువార్త 19:10 ప్రకారము నశించిన వారిని రక్షించుట కొరకై మనుష్య కుమారుడుగా లోకములోనికి పంపబడెను. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 4, 5, 6 వచనాలు చూస్తే పాపములను తీసివేయుటకై లోకములోనికి ప్రత్యక్షపరచబడెను. యేసు క్రీస్తు ప్రభు మానవుడుగా లోకములోనికి పంపబడి ఆయన ఈ లోకములో యోగ్యుడుగా జీవించెను, పరిశుద్ధుడుగా జీవించెను, నీతిమంతుడుగా జీవించెను. తండ్రి నిర్ణయించిన గడియలో, తండ్రి నిర్ణయించిన సమయములో కుమారుడు అప్పగించుకొనెను. కుమారుడు గెత్సెమనే తోటలో పట్టబడెను, అన్యాయపు తీర్పును పొందెను, అన్యాయపు తీర్పును పొందెను, దూషించబడెను, హేళన చేయబడెను, అవమానపరచబడెను, నలుగగొట్టబడెను, భారమైన సిలువను మోసుకొని వెళ్ళెను. ఆయన తల మీద ముళ్ళ కిరీటము, ఆయన చేతులలో మేకులు, ఆయన పాదాలలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. యేసు క్రీస్తు శరీరము నీ కొరకు నా కొరకు నలుగగొట్టబడెను. ఇద్దరు నేరస్తుల మధ్య యేసు క్రీస్తు సిలువ వేయబడుట.
మన అతిక్రమ క్రియలను బట్టి నలగగొట్టబడి, మన దోషములను బట్టి గాయపరచబడి, మన సమాధానార్థమైన శిక్షను ప్రభువు తన శరీరమందు భరించెను. యేసు క్రీస్తు ప్రభు మన పాపముల కొరకై ఆయన పైకెత్తబడెను. ఆయన పైకెత్తబడెను. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు వ్రాసిన పత్రికలో 5వ అధ్యాయము 2వ వచనములో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ప్రియులారా, మనలను పరిశుద్ధులుగా చేయుటకు, మనలను నీతిమంతులుగా తీర్చుటకు, మనలను పాపముల నుండి విడిపించుటకు, మనకు పరలోక భాగ్యమును ఇచ్చుట కొరకు, మనలను పరలోక స్వాస్థ్యములో పాలు పంపులు పొందుట కొరకై యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో బలియాయెను. అమూల్యమైన రక్తమును చిందించెను. మన కొరకై ప్రాణం పెట్టెను. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున లేఖనముల ప్రకారమే లేపబడెను. యేసు క్రీస్తు ప్రభు మన కొరకై పైకెత్తబడెను. ఆయన పైకెత్తబడుట వలన అనేకులు ఆకర్షించబడిరి, అనేకులు ఆకర్షించబడుచూ ఉన్నారు. అందులో ఆయన ప్రేమ స్పష్టముగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఒకటి మన పాపపు స్థితిని చూచిన ప్రభు, రెండవది మన కొరకై పైకెత్తబడిన ప్రభు, మూడవది 40వ కీర్తన రెండవ వచనములో మూడవ వరుస, ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. ఎంత ఆనందము, ఎంత సంతోషము ప్రియులారా. ప్రభు మనలను ప్రేమించి తన బలి అర్పణలో నుండి తాను చిందించిన అమూల్యమైన రక్తములో నుండి మనలను కడిగి పరిశుద్ధులుగా చేసెను, నీతిమంతులుగా తీర్చెను. మనలను ఆ పాపపు స్థితి నుండి పైకి లేపెను. ఆ జిగటగల ఊబిలో నుండి, ఆ పాపపు స్థితిలో నుండి, పడిపోయిన స్థితిలో నుండి, లేవలేని స్థితిలో నుండి, అంధకారపు స్థితిలో నుండి ఆయన మనలను పైకి లేపెను, మనలను పైకెత్తెను, రక్షించెను, విమోచించెను, పరిశుద్ధులుగా చేసెను, నీతిమంతులుగా తీర్చెను, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు పంపులు ఇచ్చెను. పరలోకములో సింహాసనం మీద మనలను కూర్చుండబెట్టెను. ఇంత గొప్ప ప్రభువుకు మనము ఏమి చెల్లించగలము? ఏమి చెల్లించినా రుణస్థులమే. ఎంత వర్ణించినా తీరదు ఆ రుణము. కానీ విరిగి నలిగిన హృదయముతో ఆయన పాదముల చెంతకు మనము చేరియుండగా ఆ ప్రభువు యొక్క ప్రేమను, ఆ ప్రభువు యొక్క కృపను, ఆ ప్రభు మన మీద నిలిపిన ఆ దయను, ఆ ప్రభు మనకిచ్చిన స్థానమును, ఆ ప్రభు మనకిచ్చిన సహవాసమును మనము జ్ఞాపకము చేసుకొని ప్రభువును స్తుతిస్తూ ఆరాధనలో ముందుకు సాగి వెళ్ళుదాం. దేవుడు ఈ తలంపులు మన వెనికిడిలో ముద్రించునుగాక.